Welcome to B6 News. నేను మీ సుమలత. మేడారం సమ్మక్క సారలమ్మ జాతర పనులు పరిశీలించడానికి వెళ్తున్న పంచాయతీరాజ్ స్త్రీ శిశు సంక్షేమ శాఖ మంత్రి దనసరి అనసూయ సీతక్క, హైదరాబాద్ మణికొండకు చెందిన ప్రభుత్వ పాఠశాల 10వ తరగతి విద్యార్థులు జై సీతక్క, సమ్మక్క సారక్క, మన అక్క సీతక్క అని కేరింతలు వేస్తూ ఉండడంతో ఆ నినాదాలు విన్న మంత్రి సీతక్క, బస్సులో వెళ్తున్న విద్యార్థులను ఆప్యాయంగా పలకరించిన మంత్రి సీతక్క మాట్లాడుతూ, నేను పేద ఇంటి ఆడబిడ్డను, పేద కుటుంబంలో పుట్టిన నేను ప్రభుత్వ పాఠశాలలోనే చదువుకోవడం జరిగిందని, పేదరికం చదువుకు అడ్డు కాదు, మీ తల్లిదండ్రులు మీ పైన పెట్టుకున్న నమ్మకాన్ని వమ్ము చేయకుండా మంచి చదువులు చదువుకోవాలని విద్యార్థులకు సూచనలు చేశారు.
ఇప్పుడు వెళ్తున్నాం మేడం.
Advance happy new year. బాగున్నారా అందరూ? ఎప్పుడు వచ్చింది ఇక్కడికి మేడారం?
అమ్మ, మీరు అందరు కూర్చోండి, మేడం మాట్లాడుతారు ఒక నిమిషం మీతోని. మీరు అందరు కూర్చోండి బేట.
మొన్న వచ్చిర్రా? ఎక్కడ తిరిగిర్రు? ఓకే, గోదావరి చూసిర్రా? ఓకే, రామక్క పోయినరా? సమ్మక్క సారక్క చూసిర్రా? చూసిర్రా? లక్నవరం పోలే?
ఇప్పుడు వెళ్తున్నాం మేడం, ఇప్పుడు వెళ్తున్నాం మేడం.
ఓకే ఓకే, అంది తయారు చేస్తున్నాం. మళ్ళీ మళ్ళీ రండి. హ్యాపీ క్రిస్మస్ అండ్ హ్యాపీ. కాబట్టి ఇదే మీరు మీ ఫ్యూచర్ని ఎన్నుకునేటువంటి టైం, సెలెక్ట్ చేసుకునే టైం. ఎందుకంటే ఫస్ట్ ఇయర్లోకి వెళ్ళేటప్పుడు మనకు రకరకాల ఆలోచనలు వస్తాయి. మన ఇంటర్నల్గా కూడా రకరకాల ఫిజికల్గా కూడా చేంజెస్ వస్తూ ఉంటాయి. ఈ టైంలో కరెక్ట్గా సబ్జెక్ట్ విషయంలో కానీ లైఫ్ని ఎట్లా డైవర్ట్ అంటే ఏ రూపంలో డ్రైవ్ చేసుకోవాలి, ఏ రూపంలో మనం ఎట్లా వెళ్ళాలనేది కూడా సెలెక్ట్ చేసుకునేటువంటి ఒక మంచి టైం. కాబట్టి మీరు చిన్నతనం నుంచి ఏదైతే ఫ్యూచర్ ఇట్లా ఉండాలని ప్లాన్ చేసుకుంటారో అదే ప్లానింగ్తో ఇప్పుడు కరెంట్ ఉన్నటువంటి సిచ్యువేషన్ తగ్గట్టుగా ఈ రోజులలో మనం ఏ సబ్జెక్ట్ ఎన్నుకుంటే ఏ ఉద్యోగాలకు డిమాండ్ ఉంది, మీరు నెక్స్ట్ 5 years వరకు మీ స్టడీస్ అయిపోయిన తర్వాత మీరు సెటిల్ కావాలంటే ఇప్పుడు ఉన్నటువంటి జాబ్ ఎందులోకి వెళ్తే మీరు నిజంగా అది సాధించుకోగలుగుతారు అనేది కూడా తయారు చేసుకోవాలి. ఒక మీ యొక్క ఫ్యూచర్ మేనిఫెస్టో లాగా చేసుకుంటేనే మీరు ఇదవుతారు. ఏదో దారిలో ఇది అవకాశం దొరికింది కాబట్టి ఇటు ఇందులో జాయిన్ అయిదాం, ఈ కోర్సు అవకాశం అని అట్లా కాకుండా మీరు అనుకునే సాధించాలంటే ఇది ఒక మంచి టైం. 10th marks తోటే మీరు నెక్స్ట్ ఇంటర్లోకి మీకు సీట్స్ కానీ లేకుంటే ఇతరత్ర అవకాశాలు దొరకడానికి. సో మీరు అందరు కూడా మంచిగా సెలెక్షన్ చేసుకోండి. మూస పద్ధతిలోకి వెళ్ళకండి. తను బీఈడికి వెళ్ళింది కాబట్టి నేను బీఈడికి వెళ్ళాలి, తను సైన్స్ సబ్జెక్ట్ తీసుకుంది కాబట్టి నేను కూడా మెడికల్ సైడ్, ఎంబీబీఎస్ సైడ్ పోవాలని అట్లా కాకుండా ఆఫ్టర్ 5 ఇయర్స్ తర్వాత మీరు చదువుకునేటువంటి ఏ సబ్జెక్ట్లో అయితే మీకు అప్పుడు డిమాండ్ ఉంటుందో ఇప్పుడు మీరు మీ టీచర్స్తో కానీ లేదా ఇతర ఎక్స్పర్ట్స్ స్టడీస్లలో జాబ్కి సంబంధించినటువంటి ప్లేస్మెంట్ ఇచ్చేటువంటి వాళ్ళ కోర్సెస్ కూడా మీరు తీసుకొని అడ్వైస్ తీసుకొని మీరు ఎంచుకునేటువంటి సబ్జెక్ట్ కూడా ఎంచుకోండి. తర్వాత మనం బయటికి వెళ్ళిన తర్వాత హాస్టల్స్లలో కో ఎడ్యుకేషన్స్ ఉంటాయి, ఇంటర్లో రకరకాల ప్రలోభాలు ప్రభావాలు కూడా ఉంటాయి. అలాంటి వాటికి లోను కాకుండా మీ తల్లిదండ్రులు మీ మీద పెట్టినటువంటి ఏదైతే ఆశలు ఉన్నాయో అవన్నీ కూడా నెరవేర్చడం కోసం ఎటు మనం మనసు డైవర్ట్ కాకుండా ఓన్లీ స్టడీస్ అండ్ ఇంకేమైనా ఉంటే సోషల్ సర్వీస్ మీద కూడా కాన్సన్ట్రేట్ చేయండి. ఆ తర్వాత 5-6 ఇయర్స్ తర్వాత మీరు ఎట్లా మీ లైఫ్లో సెటిల్ అవుతారు కాబట్టి అప్పుడు మీరు మీ లైఫ్ని ఎట్లా పర్సనల్ లైఫ్ని కూడా ఎట్లా మనం రూపొందించుకోవాలనుకుంటే అట్లా అవుతుంది. కాబట్టి ఈ టైంను మాత్రం డైవర్ట్ కావద్దు, కానీయకుండా మీరు కాపాడుకోవాలి అందరు కూడా. అంటే ప్రిపేర్ చేస్తున్నారు మొత్తం. ఓకే ఓకే, అంత హైదరాబాద్ వల్ల గవర్నమెంట్ ఓకే
గవర్నమెంట్ స్కూల్.
మేడం, మీకు అందరికి మేము పెద్ద ఫ్యాన్స్ మేడం.
మేము చాలా ఫ్యాన్స్ మేడం. ఆగండి అమ్మా, అమ్మ ఒక్క నిమిషం మేడం మాట్లాడతారు.
అందరికీ కూడా I wish you all the
ఆగండి
ఇప్పుడు 10th క్లాస్లో ఉన్నారు.
ఆగండి అన్న, మాట్లాడతారు.